ద్రవ్యాల నిరోధక ప్రతిజ్ఞ నేను పాదక ద్రవ్యాలపై జరుగుతున్న పోరాటంలో క్రియాశీల మానస్వామిని అవుతానని నేను డ్రగ్స్ రహిత జీవన శైలిని

సమాచారాన్ని అధికారులకు నిర్ణయస్తూ నేను డ్రగ్స్ రహిత సమాజమే లక్ష్యంగా సాగుతున్న తెలంగాణ పుస్త సంకల్పంలో భాగస్వామి అవుతానని అధిక చే అంబులెన్స్ బాద్ పట్టణంలో మనమందరం ఇక్కడ మత్తు పదార్థాలకు వ్యతిరేకంగా మనం అందరం కూడా ప్రతిజ్ఞ చేయడానికి అదేవిధంగా మారక ద్రవ్య వ్యతిరేక సైనికులుగా మనం తయారై మన చుట్టుపక్కల కానీ మన తోటి కానీ ఎవరైనా మారక ద్రవ్యాలు వినియోగిస్తున్నట్టయితే వన్ నైన్ జీరో ఎయిట్ కు సమాచారం ఇవ్వడంతో పాటుగా దగ్గరున్నటువంటి ప్రభుత్వ అధికారులకు సమాచారం ఇచ్చి మద్యం ఒక క్షణం మత్తు ఒక క్షణం ఆనందాన్ని కలిగిస్తుంది కావచ్చు కానీ మొత్తం జీవితం యొక్క కళల్ని నాశనం చేస్తుంది మత్తుకు దూరంగా ఉండాలనే ఆలోచనతోటి నశా భారత్ అభియాన్ కింద ఈరోజు దేశవ్యాప్తంగా మారక ద్రవ్యాలకు వ్యతిరేకంగా ఈ కార్యక్రమం జరుగుతూ ఉంది అనుకున్నా ప్రపంచ దేశాల్లో మన దేశం పోటీ పడాలన్నా మనమంతా కూడా ఈరోజు పాశ్చాత్య దేశాలను పట్టి పీరుస్తున్నటువంటి మారక ద్రవ్య రోగాన్ని మన ప్రాంతంలో రాకుండా చూడాలి ఇంకే ఉద్దేశంతో కాదు ఈరోజు ఒక క్షీణపు మత్తు జీవిత కాలమైనటువంటి కళల్ని నాశనం చేస్తుంది ఈ నినాదాలు ఒక్కసారి మీరు జాగ్రత్త ఉంచుకుంటే తాత్కాలిక ఆనందం శాశ్వత ఆనందానికి వినాశకరమైనటువంటి ప్రారంభంగా మీరు ఆలోచించగలిగితే మీ జీవితంలో ఈ యొక్క మద్దు రాదు అందుకే దయచేసి డ్రగ్స్ వద్దు జీవితం ముద్దు అనేటువంటి నినాదం మీద మనందరం కూడా ఈ రోజు ప్రతిజ్ఞ చేద్దాం మన ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోకండి